లాలీ బడేటి చంటన్న నాయకత్వం, లాలీ బడేటి చంటన్న నాయకత్వం, లాలీ తెలుగుదేశం పార్టీ, లాలీ తెలుగుదేశం పార్టీ, లాలీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలీ నారా లోకేష్ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న.
12వ తారీఖున ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారిది పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ గత సంవత్సరంలోని మహిళలందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సంవత్సరం మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కంటికి సంబంధించిన ఏవైనా కానీ ఉంటే కనుక దానికి సంబంధించిన కంటి ఆపరేషన్లు కానీ, లేకపోతే కళ్ళజోళ్ళు పడితే కళ్ళజోళ్ళు కానీ ఇవన్నీ చేయటం జరుగుద్ది ఇక్కడ. అలాగే జనరల్ ఫిజిషియన్ తోటి రకరకాల వ్యాధులకు సంబంధించిన వ్యాధులు కూడా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ఆశ్రమం హాస్పిటల్ డాక్టర్లతోటి ఈ మెగా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి బ్లడ్ బ్యాంక్ కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, బడేటి అభిమానులు కానీ వీళ్ళందరూ కూడా బ్లడ్ క్యాంపు నిర్వహించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా అందరూ కూడా ఇక్కడ పాల్గొని 12వ తారీఖున విజయవంతం చేయాలని చెప్పని కోరుతున్నాం. అలాగే ఇక్కడ పవర్పేటలోని జాతర సందర్భంగా 12వ తారీఖునే వాళ్ళు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా పెట్టారు. ఇక వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ వైద్య శిబిరం కంటిన్యూ చేయడానికి కోసం ప్రతి బుధవారం కూడా ఇక్కడ వైద్య శిబిరం కొనసాగుతుంది. అలాగే మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. ఎవరైనా కూడా ఇక్కడికి రావచ్చు, తీసుకోవచ్చు. అలాగే ప్రతి 3 నెలలకు ఒకసారి మాత్రం కంటి వైద్య శిబిరం మాత్రం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి, వారానికి ఒకసారి బుధవారం మాత్రం వైద్య సేవలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. ఎమ్మెల్యే గారే మొత్తం ఖర్చు అంతా కూడా.
ఈ నెల 12వ తారీఖున ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి పుట్టినరోజు సందర్భంగా పదవిలో లేనప్పుడు కూడా ఆయన ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అది ఆడంబరంగా కాకుండా పేద ప్రజలకు ఉపయోగపడేటట్టుగానే ప్రతి సంవత్సరము కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, అన్నదానాలు చేయటం కూడా జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం 12వ తారీఖున ఉదయం 10 గంటలకి బడేటి క్యాంపు కార్యాలయంలో మెగా మెడికల్ క్యాంపు కూడా ఆశ్రమం డాక్టర్స్ చేత జరుగుతుంది. తలాసిమియా వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు కూడా బ్రహ్మాండమైన ట్రీట్మెంట్కి సంబంధించిన డాక్టర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కంటి పరీక్షలు చేసి ఆపరేషన్ కూడా ఉచితంగా కూడా చేపిస్తానికి ఇక్కడ రంగం సిద్ధం చేశారు. మరి ఇవన్నీ కూడా దయవుంచి పార్టీ కేడరు అందరూ కూడా కళ్ళజోళ్ళు కూడా ఉచితమే. అన్నీ కూడా ట్యాబ్లెట్స్, మందులు, టానిక్లు అన్నీ కూడా ఉచితమే. అన్ని రకాల వ్యాధులకి కూడా ఇక్కడ మెడికల్ క్యాంపు పెడతాం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా కార్పొరేట్లు, కోఆప్షన్ సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, అనుబంధ సంఘ అధ్యక్ష కార్యదర్శులు, మహిళా తెలుగుదేశం పార్టీ నాయకురాలు అందరూ కూడా, బడేటి అభిమానులు అందరూ కూడా 12వ తారీఖు ఉదయం 10 గంటలకే క్యాంపు కార్యాలయంలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంగా పౌరుపేటలో కూడా ఎంతో ఘనంగా జాతర చేయటం జరిగింది. వాళ్ళది 26వ తారీఖున ముగింపు చేసుకున్నారు, జనవరి 26. దాని సందర్భంగా ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా భారీ ఎత్తున ఎన్వీతో భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం వినాయకుడి గుడి దగ్గర జరిగింది. మన అభిమానులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ 10ంటికి కేక్ కటింగు, పేద ప్రజలకి ఇచ్చే బళ్ళు, అలాగే కుట్టు మిషన్లు, రకరకాలుగా ఏలూరులో ఉన్న వృద్ధాశ్రమం, అనాథాశ్రమం అన్ని చోట్ల కూడా రమారమి ఒక 6 చోట్ల అన్నదాన కార్యక్రమాలు, వస్త్ర పంపిణీలు అన్నీ కూడా జరుగుతున్నాయి. దయవుంచి అందరూ కూడా 12వ తారీఖు ఉదయం 10 గంటలకే క్యాంపు కార్యాలయం కాడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
పార్టీ అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చంటి గారి 12వ తారీఖు పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా పార్టీ కార్యాలయంలో అందరికీ ముందుగా తెలియజేస్తూ, ఆ రోజున ప్రజలకు సేవ చేయడమే అనేది ఏంటో చూపిస్తున్నారు మన బడేటి రాధాకృష్ణ ఎమ్మెల్యే గారు. ఆ రోజున ఇక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉచిత కంటి పరీక్షలు చేసి ఉచిత కళ్ళజోళ్ళ పంపిణీ జరుగుద్ది. అలాగే అనాథాశ్రమంలో మన ప్రేమాలయం ఉంది, అక్కడ అన్నదానం జరుగుద్ది. ఎయిడ్స్ పిల్లలకు కూడా అన్నదానం జరుగుద్ది. అనేక వృద్ధాశ్రమంలో కూడా అన్నదానం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈయన గెలిచిన తర్వాత దాదాపుగా 120 తోపుడు బళ్ళు చిరు వ్యాపారస్తులకి ఈయన ఇవ్వటం జరుగుతుంది. ఆ రోజున పెద్ద ఎత్తున బళ్ళు కూడా ఇవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ సేవా కార్యక్రమంలో బడేటి రాధాకృష్ణ అభిమానులు అందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రేపు 12వ తారీఖు ఉదయం బడేటి క్యాంపస్కి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయవంతం చేయవలసిందిగా కోరుచూ, అడ్వాన్స్గా మా నాయకుడికి మేమందరం కూడా విష్ హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.